హలో నమస్తే అండి. నేను పాల పొడితోనూ పాలు తయారు చేసుకున్నానండి. సగ్గుబియ్యం సేమ్యా పరమాణం చేసుకున్నానండి. పంచదార కూడా వేసుకున్నానండి. పాలపొడి ప్యాకెట్ అన్నీ ఉడికేటప్పుడు అన్నీ వేసుకున్నా ఇరిగిపోవండి, బాగానే ఉంటుంది. ఇదిగో చూడండి, మామూలు పాలు అయితే చల్లార్చి పోసుకోవాలి. బెల్లం వేసుకున్నా పంచదార వేసుకున్నా ఇరిగిపోతాయండి. కప్పు సగ్గుబియ్యం నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక 5 నిమిషాలు త్వరగా ఉడుకుద్ది. ఏడేడు నీళ్ళలో పోసేస్తే కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పును సేమ్యా వేయించుకోవాలండి. ఇట్లా అవి ఉడికినాక ఆ ఉడుకుతున్న దాంట్లోనే మనం పాల పొడి పాలు తయారు చేసుకొని ఆ పొడి పాలే మనం పోసుకొని కాసుకొని ఇట్లా రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేసానండి. Thanks అండి చూసినందుకు. జీడిపప్పు యాలకుల పొడి వేస్తున్నానండి. కమ్మటి వాసన వస్తుంది. నెయ్యి వేసుకొని కాగబెట్టుకుంటే ఏడేడి పరమాణం తయారీ అయింది. లైక్ కొట్టండి ఇష్టపడే వాళ్ళు ఎవరు. Thanks అండి చూసినందుకు. హలో నమస్తే అండి. నేను పాల పొడితోనూ పాలు తయారు చేసుకున్నానండి. సగ్గుబియ్యం సేమ్యా పరమాణం చేసుకున్నానండి. పంచదార కూడా వేసుకున్నానండి. పాలపొడి ప్యాకెట్ అన్నీ ఉడికేటప్పుడు అన్నీ వేసుకున్నా ఇరిగిపోవండి, బాగానే ఉంటుంది. ఇదిగో చూడండి, మామూలు పాలు అయితే చల్లార్చి పోసుకోవాలి. బెల్లం వేసుకున్నా పంచదార వేసుకున్నా ఇరిగిపోతాయండి. కప్పు సగ్గుబియ్యం నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక 5 నిమిషాలు త్వరగా ఉడుకుద్ది. ఏడేడు నీళ్ళలో పోసేస్తే కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పును సేమ్యా వేయించుకోవాలండి. ఇట్లా అవి ఉడికినాక ఆ ఉడుకుతున్న దాంట్లోనే మనం పాల పొడి పాలు తయారు చేసుకొని ఆ పొడి పాలే మనం పోసుకొని కాసుకొని ఇట్లా రెడీ అయిపోయిందండి.
స్టవ్ కట్టేసానండి. Thanks అండి చూసినందుకు. జీడిపప్పు యాలకుల పొడి వేస్తున్నానండి. కమ్మటి వాసన వస్తుంది. నెయ్యి వేసుకొని కాగబెట్టుకుంటే ఏడేడి పరమాన్నం తయారీ అయింది. లైక్ కొట్టండి ఇష్టపడే వాళ్ళు ఎవరు. Thanks అండి చూసినందుకు.